మంథని మండలం ఖానాపూర్కు చెందిన మధుకర్ మృతదేహానికి కాసేపట్లో రీపోస్ట్ మార్టం జరగనుంది. దళితుడైన మధుకర్ను ప్రేమ వ్యవహారంలో చంపేశారని ఆరోపణలు రావడంతో దుమారం చెలరేగింది. జిల్లా జడ్జ్, ఉస్మానియా, కాకతీయ వర్సిటీల ఫోరెన్సిక్ నిపుణులతో పాటు తల్లిదండ్రుల సమక్షంలో రీపోస్ట్ మార్టం జరగనుంది. రెండు వందల మంది పోలీసుల పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. రీపోస్ట్ మార్టం గురించిన తాజా సమాచారం మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్, ఎన్ని గంటలకు రీపోస్ట్ మార్టం జరుగుతుంది? బాధితుడి తల్లిదండ్రులు ఏమంటున్నారు?
ఆ Manthani Madhukar కేసు, సాధారణ ట్రాక్టర్ డ్రైవర్ కి సంబంధించిన ఈ కేసు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమైందని చెప్పవచ్చు. గత నెల రోజులుగా ఈ కేసుకు సంబంధించి తెలంగాణ లోపల చర్చంతా సాగుతోంది. ప్రజా దళిత సంఘాల ఆందోళనల నేపథ్యం లోపల పెద్ద ఎత్తున ఈ కేసుకు ప్రచారం వచ్చిందని చెప్పొచ్చు. ప్రస్తుతం మనతో పాటుగా ప్రస్తుతం మనం చూస్తున్నాం ఇక్కడ నా బ్యాక్గ్రౌండ్ లో ఉన్న ఈ టెంట్ లోపలనే మధుకర్కి సంబంధించిన ఖననం సాగిందని చెప్ప ఖననం చేశారని చెప్పవచ్చు. ఈ ఖననం చేసిన ఈ ప్రాంతం లోపలనే ఇక్కడ కొంచెం కాసేపటి తర్వాత ఈ యొక్క రీపోస్ట్ మార్టం అనేది స్టార్ట్ కాబోతుంది. ప్రస్తుతం మనం విజువల్స్ లో చూడొచ్చు, మధుకర్కి సంబంధించిన తల్లిదండ్రులు ఇక్కడికి చేరుకోవడం జరిగింది. ప్రజా సంఘాల ఆధ్వర్యం లోపల ఇక్కడ బంధువులు, అదే సందర్భంలో ప్రజా సంఘాల నాయకులు ఆ ఈ పోస్ట్ మార్టం ప్రాంతం లోపలికి రావడం జరిగింది. ప్రస్తుతం నేను ఆయన ఆమె తల్లి ప్రస్తుతం మన దగ్గర ఉంది, ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మధుకర్కి సంబంధించిన తల్లి లక్ష్మి ప్రస్తుతం నాకు అందుబాటులో ఉంది. ఆమె నిన్ననే వారికి రెవెన్యూ అధికారులు నోటీసులు అందించడం జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ పోస్ట్ మార్టం రీపోస్ట్ మార్టంకి హాజరు కావాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసిన నేపథ్యం లోపల కాసేపట్లో కేఎంసీ, అదే సందర్భంలో లోపల ఉస్మానియా మెడికల్ కాలేజ్ సంబంధించిన ఫోరెన్సిక్ నిపుణుల ఆధ్వర్యం లోపల ఈ యొక్క రీపోస్ట్ మార్టం కొనసాగబోతుంది. ప్రస్తుతం తల్లి లక్ష్మి మనకు అందుబాటులో ఉంది. చెప్పమ్మా, నువ్వు కోరినట్టుగానే రీపోస్ట్ మార్టంకి అధికారులు ఏర్పాటు చేశారు కదా?
చేసిండ్రు, నా కొడుకుని చంపిండ్రు, నా కొడుకుని చిత్రగింపలు చేసిండ్రు. అయ్యా నాకు నాకేమైనా మంచి న్యాయం జరగలేదు, నాకు మంచి న్యాయం న్యాయం జరగకనే నేను హైకోర్టుకు పోయినా. ఇక వాళ్ళ నా కొడుకుకు నా కొడుకుని చంపిన వాళ్ళకు ఆ నా కొడుకును చచ్చిపోయిన కొడుకు అని జీవికి తురుతుంటది, ఆయనకి నన్ను వీళ్ళు చంపితే నన్ను ఇట్లా చేసిర్రని ఆయనకి తురుతుంటది. వాళ్ళకు మాత్రం అయ్యాలి, వాళ్ళకు ఉరిశిక్ష అన్న వెయ్యాలి, వాళ్ళకు జన్మకైదు అన్న వెయ్యాలి
అంటే మొదటిసారి పోస్ట్ మార్టం చేసినప్పుడు మీరు నమ్మలేదు, హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు మీకు అనుకూలంగా ఆర్డర్స్ ఇచ్చింది. ఈ రీపోస్ట్ మార్టంతో అన్ని నిజాలు బయటపడతాయని అనుకుంటున్నారు?
అనుకుంటున్నాం మేము. అన్ని నిజాలు మొత్తం బయట పడతాయి అనుకుంటున్నాం.
ఇంత మంచిగా నా దగ్గర ఓసర లేదు.
సో తండ్రి తండ్రి ప్రస్తుతం మనకు అందుబాటులో ఉన్నాడు. చెప్పండి, ఇప్పుడు రీపోస్ట్ మార్టం ప్రభుత్వం మీరు కోరినట్టుగానే చేస్తోంది కదా?
రిపోర్ట్ మాస్టర్ ఖచ్చితంగా కావాలని నెరవేర్పుకొని మన పెద్దలందరికీ గౌరవలీలగా ఇస్తాన వాళ్లకు ఉరిశిక్ష అన్న లేకపోతే ఎట్టి పరిస్థితుల వాళ్ళకు ఉరిశిక్ష కావాలని నేను కోరుకుంటున్నా.
సో చూస్తున్నాం మధుకర్కి సంబంధించిన తల్లిదండ్రుల యొక్క ఆవేదన, ఖచ్చితంగా దోషులకు శిక్ష పడాల్సిందే అని వారు అంటున్నారు. ప్రస్తుతం నాతో పాటుగా శాతవాహన యూనివర్సిటీలో ప్రొఫెసర్ సుజాత సూరేపల్లి నాతో ప్రస్తుతం అందుబాటులో ఉన్నారు. ఈ కేసుకు సంబంధించి ఆ ప్రజా దళిత సంఘాలు ఉద్యమాలు చేసిన నేపథ్యం లోపల ఆ ప్రొఫెసర్ సుజాత చాలా చురుకుగా ఈ ఉద్యమంలో పాల్గొన్నారని మనం చెప్పచ్చు. చెప్పండి మేడం, అంటే రీపోస్ట్ మార్టం కి మీరు డిమాండ్ చేశారు, హైకోర్టు అదే విధంగా ఆర్డర్స్ ఇచ్చింది. ఈ రీపోస్ట్ మార్టం ద్వారా ఈ మిస్టరీకి తెరపడుతుంది అనుకుంటారా?
ఇప్పుడు మొదట చేసిన పంచనామా రిపోర్ట్ మా దగ్గర ఉందండి. అందులో ఏ గాయాలు లేవు. ఆయన వేసుకున్న ఏ కలర్ బనీన్ వేసుకున్నాడు, ఏ కలరు దారాలు చేతికి కట్టుకున్నాడు లాంటి వివరాలు రాసినారు. కానీ ఒంటి మీద ఎటువంటి గాయాలు లేవన్న రిపోర్ట్ మా దగ్గర ఉంది. దానికి భిన్నంగా ఇప్పుడు ఎటువంటి పొలిటికల్ ప్రెషర్ లేకపోతే వస్తుందని ఆశిస్తున్నాము. రెండోది, మేము ముఖ్యంగా డిమాండ్ చేసేది కీలకమైన విట్నెస్ అయిన అమ్మాయిని ఇంతవరకు మీడియా ముందు ఎందుకు ప్రజెంట్ చేయట్లేదు? అసలు అమ్మాయితోటి మీరు ఎటువంటి వివరాలు మాట్లాడినారు? అమ్మాయికి ముందే ఈ హత్య గురించి ఎట్లా తెలిసింది అనేది మేము అడుగుతున్నాము. ఈ రీపోస్ట్ మార్టంలో భాగంగా అమ్మాయిని ఖచ్చితంగా మీడియా ముందుకు తీసుకురావాలని కోరుతున్నాము. ఇంకా ఇప్పుడు సీల్డ్ కవర్ లో జడ్జి దగ్గరికి ఈ రిపోర్ట్ తీసుకెళ్తుందని అంటున్నారు. ప్రజా సంఘాలు కేవలం అమ్మ నాన్న మాత్రమే ఆ రిపోర్ట్ నోటీస్ లో ఇచ్చినారు. మేము ప్రజా సంఘాలను కూడా అందులో పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం.
చెప్పండి మేడం, అంటే ఈ కేసు అంతగా ప్రాచుర్యం రావడానికి సోషల్ మీడియా చాలా ప్రధానమైన కారణమైంది. కానీ సోషల్ మీడియాలో వచ్చిన ఫోటోలు ఏవైతే ఉన్నాయో అనవసరమైన రాద్ధాంతం జరుగుతోంది, నిజానికి జరిగింది అది కాదు, ప్రజా సంఘాలు దీనిపైన కొంత ఎక్కువ చేసి చూపాయనే ఆరోపణలు కూడా వచ్చాయి.
అది ఆ చాలా బాధాకరమైన విషయం. మధు ఇంట్లో వదిలిపోయిన స్మార్ట్ ఫోన్ ఏదైతే ఉందో అదే ఫోన్ లో శవాన్ని పోస్ట్ మార్టం కంటే ముందు, పంచనామా కంటే ముందు ఆ శవంలో తీసిన వీడియో రికార్డింగ్ ఉంది. అది చాలా తప్పుడు అని చెప్పి మార్ఫింగ్ చేసిన ఫోటోలు అని చెప్తున్నారు. అసలు సోషల్ మీడియాకి రిలీజ్ చేసిందే మధు ఫోన్ లోంచి తీసిన ఫోటోలు, అవి వేరే విధమైన ఫోటోలు లేవు. ఫోటోలు వచ్చిన తర్వాత మళ్ళీ దానికి వేరే ఫోటోలు పెట్టి మార్ఫింగ్ అంటున్నారు. దీన్ని మేము పూర్తిగా అబద్ధమైన సమాచారంగా చెప్తున్నాం.
దీన్ని పరువు హత్యగానే భావించవచ్చా?
ఖచ్చితంగా కుల హత్య, ఖచ్చితంగా పరువు హత్య, ఖచ్చితంగా ప్రేమ హత్యగానే దీన్ని చూడాలి.
సో ఇది ప్రజా సంఘాల అభిప్రాయం. ప్రస్తుతం మనతో పాటుగా మరికొంతమంది ప్రజా సంఘాలకు సంబంధించిన నాయకులు ఉన్నారు. చెప్పండి, ఈ కేసు లోపల మీరు మొదటి నుంచి ఆరోపిస్తున్నారు రాజకీయ ఒత్తిళ్లు ఉన్నాయని అంటున్నారు. ఈ రీపోస్ట్ మార్టం రాజకీయ ఒత్తిళ్లకు బయటగా జడ్జి సమక్షంలో జరుగుతుంది. ఇప్పుడు దీనిపైన ఎట్లా స్పందిస్తారు?
ముందుగా మధుకర్ హత్య ఒక కుల వివక్షతకు దారితీసినటువంటి హత్య. ఈ దొరల పరిపాలనలో దళితులకు న్యాయం జరగాలంటే చనిపోయిన ముప్పై రోజుల తర్వాత కూడా రీపోస్ట్ మార్టం చేసుకునే దౌర్భాగ్య పరిస్థితి ఏర్పడని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాము. వాస్తవానికి మొదట చేసినటువంటి పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏమీ లేదని చెప్పేసి తేలడం అంటే అది రాజకీయ ఒత్తిళ్ల వల్ల జరిగిందని చెప్పేసి మరి సందర్భంగా మేము గుర్తు చేస్తూ, మరి ఈ హత్య విషయంలో స్థానిక ఎమ్మెల్యే గారు చేస్తున్నటువంటి వివాదాస్పదమైన మాటలను బట్టి చూస్తే మరి మొదలు చేసినటువంటి మరి పోస్ట్ మార్టం రిపోర్టు అది రాజకీయ ఒత్తిళ్లకే తలొగ్గి వాళ్ళు చేసినట్టుగా మాకు అగుపిస్తా ఉన్నది. ఎమ్మెల్యే గారు తను మాట్లాడుతున్న వాక్యాలలో ఇది హత్య అని తేలితే నేను ఉరేసుకోవడానికి సిద్ధం అని చెప్పేసి తను మాట్లాడడం అంటే మరి ఇది హత్య కాకుండా ఆత్మహత్య తనకు ఎట్లా గట్టిగా నమ్ముతున్నారో మాకు అర్థం కావట్లేదు. మరి ఇప్పుడు కూడా ఇన్ని రోజులు గడిచినా కూడా ముప్పై రోజులు మధుకి హత్య జరిగిన చనిపోయినప్పటికీ కూడా ఇప్పటికి కూడా దానికి సంబంధించినటువంటి అమ్మాయిని బయటికి తీసుకురాకుండా ఇప్పటికి కూడా కేసు తప్పుదో పట్టించడానికి మరి వాళ్ళు ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. మరి మేము ఏదైతే ఎంఆర్పిఎస్ పక్షాన మేము హైకోర్టు ద్వారా మరి కోరుకున్నామో మరి తప్పకుండా సిట్టింగ్ జడ్జి తోటి కనుక తప్పకుండా రిపోస్ట్ చేస్తే తప్పకుండా న్యాయం జరుగుతుందని, అసలు దోషులు బయటపడతారని చెప్పేసి మేము గట్టిగా నమ్ముతా ఉన్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సో ప్రస్తుతం మనతో పాటుగా ఇక్కడ సంఘటన స్థలం లోపల చూస్తున్నాం, ఇది పోస్ట్ మార్టం మరి కాసేపట్లో ప్రారంభం కాబోతుంది. కుటుంబ సభ్యులంతా ఇక్కడికి వచ్చారని చెప్పవచ్చు. నా బ్యాక్ డ్రాప్ లోపల ప్రస్తుతం చూస్తున్న ఈ టెంట్ లోపలనే ఈ యొక్క పోస్ట్ మార్టం ప్రక్రియ ఆ మరి కాసేపటి లోపల ప్రారంభం కాబోతుంది. ఇక్కడ పోలీసులు ఆ పెద్ద ఎత్తున మోహరించడం జరిగింది. ఎలాంటి అవాంఛనీయ ఘటనలకు తావు లేకుండా ఉండేందుకు సుమారుగా రెండు వందల మందికి పైగా పోలీసులని ఇక్కడ డిప్లాయ్ చేయడం జరిగిందని చెప్పవచ్చు. ఎలాంటి ఘటనలకు తావివ్వకుండా ఈ యొక్క ఏర్పాట్లు చేశామని చెప్తున్నారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ ఆధ్వర్యం లోపల ఇక్కడ గట్టి బందోబస్తు కొనసాగుతుందని చెప్పవచ్చు. ఈ ఫోరెన్సిక్ నిపుణులు అందించే వారి ఆధ్వర్యం లోపల జరిగే ఈ యొక్క రీపోస్ట్ మార్టం ప్రక్రియ ఏదైతే ఉందో దానికి సంబంధించిన రిపోర్ట్ ఏదైతే ఉందో అది వెంటనే వెల్లడించకుండా హైకోర్టు ముందుగానే గతంలో ఇచ్చిన ఆర్డర్స్ లోపల చెప్పింది. సీల్డ్ కవర్ లో ఆ నివేదికను తనకి అందించాలని చెప్పింది. ఆ తర్వాత హైకోర్టు ద్వారానే రీపోస్ట్ మార్టం లోపల ఎలాంటి నిజాలు బయటపడ్డాయనే విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యం లోపల రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఆసక్తిగా ఈ కేసుకు సంబంధించి గమనిస్తున్నారని చెప్పవచ్చు. అదే ఆసక్తి ఖానాపూర్ను మొదలుకొని ఇటు మంథని, కరీంనగర్ తో పాటుగా ఇటు తెలంగాణ వ్యాప్తంగా ఈ యొక్క ఆసక్తి అనేది కొనసాగుతుంది. భోగి.